ఇప్పుడు మనకు మామిడికాయల సీజన్లో మంచిగా మామిడికాయలు దొరుకుతాయి కదా, పుల్లటి కాయలు. పుల్లటి కాయలు మనం ఇప్పుడు రోటి పచ్చడి చేసుకుందాం వీటిని. ఇగో ఇట్లా పొట్టు తీసుకుందాం. ఇగో ఇట్లా పొట్టు తీసుకోవాలి. జీడికాయలైనా పర్వాలేదు, పుల్లగా ఉండాలి. పుల్లటి కాయలు అయితే మంచిగా కమ్మగా ఉంటుంది తొక్కు. ఈ పుల్లటి కాయలను ఇట్లా తీసుకోవాలి. చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకొని రోట్లే నూరుకుంటాం కదా మనం, చిన్న చిన్న ముక్కలు చేసుకొని కొంచెం అంత ఉప్పు వేసి, కింద ఉప్పు వేసి అందులో కొంచెం పెట్టుకోవాలి. ఒక పావు గంట సేపు పెట్టుకున్నాం అనుకో, ఇలా మంచిగా పులుసు ఊరుతుంది. పులుసు ఊరితే మనకు నూరుకోవడానికి మంచిగా కారపొడి పడుతుంది మంచిగా. ఇప్పుడైతే మనం ఈ పొట్టు తీసుకుందాం, ఇట్లా తీసుకుందాం పొట్టు. ఓకే, మనం చిన్న చిన్నగా ముక్కలు కోసి పెట్టుకున్నాం. ఉప్పు వేసి కొద్దిగా జీలకర్ర ఒక చెంచాడు, ఒక ఎల్లిగడ్డ. ఈ ఎల్లిగడ్డను మనం కొంచెం కొద్దిగా వేసుకొని ఇది ఫస్ట్ దంచి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పోపు చేసుకుంటాం కదా, మళ్ళీ పచ్చడి అంతా నూరినాక పోపు చేసుకుంటే ఈ తాలింపు వేసడానికి ఒక 2-3 రెబ్బలు కచ్చపిచ్చ దంచి పెట్టుకోవాలి కొంచెం. ఒక గడ్డ ఏమో మనం పచ్చాలు వేసుకుందాం, సరిపోతుంది. ఇంత ఇట్లా సరిపోతుంది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కొన్ని కొన్ని తీసుకుంటా రోట్లు వేసుకుందాం. పట్టాన్ని మరోలైతే చిన్నగా ఉన్నది. ఈ మామిడికాయల కొద్దిగా ఉప్పు వేసిన, ఎందుకంటే వాటర్ ఊరుతుంది అన్న కదా, నేను చూపెడతాను నీళ్ళు. కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటా దంచుకుందాం మనం. ఇప్పుడు ఇవి దంచుకుందాం మంచిగా మెత్తగా దంచుకున్నా. కొద్దిగా దంగినాక మనం అప్పుడు కారం వేసుకుందాం. కొంచెం దంగినాక ఇంకో ఇట్లా కచ్చపిచ్చ దంగింది కదా, దంగినప్పుడు మనము ఇగో జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకొని ఇంకో ఎల్లిపాయలు వేసుకొని అలా కొంచెం దంచుకుందాం. కొంచెం మెదిగేటట్టు దంచుకొని కారం వేసుకుందాం. ఇట్లా దంగాలి. దంగినాక కారం వేసుకుందాం. మనం ఇప్పుడు ఇలా ఎల్లిపాయ జీలకర్ర దంగింది కదా, కొంచెం కొంచెం కారం వేసుకుంటా. ఎందుకంటే బాగా ఒకటేసారి కారం వేసినాం అనుకో కారం అవుతుంది. తీయటికాయలు అయితేనేమో కొంచెం కారం పడుతుంది, పుల్లటికాయలు అయితే కొంచెం కారం పడుతుంది. కారం తక్కువ వేసుకోవాలి తీయటికాయలు అయితే.
ఇది మంచిగా నూరుకుందాం, మంచిగా ఇట్లా మెత్తగా. ఈ మొత్తం కాయలన్నీ, ఇగో ఈ కాయలన్నీ ఒకటేసారి మనం ఇప్పుడు ఎల్లిపాయ జీలకర్ర ఒక దాంట్లో వేసుకున్నా పర్వాలేదు. ఈ కాయలన్నీ ఇప్పుడు మెత్తగా నూరుకుందాం మనం. మెత్తగా నూరుకున్నాక పోపు పెట్టుకునే విధానం చూపెడతా. ఇగో వక్కలు వేసుకున్నాక మనము ఇగో ఇట్లా ఉప్పును కారం వేసుకున్నాం అనుకో, ఇక కాయలు ఎగురవు, ఎటు పోవు అన్నట్టుగా ఇట్లా మంచిగా గట్టిగా ఉంటాయి. ఇళ్ళనే వక్కలు ఎటు ఎగురకుండా ఉంటాయి గట్టిగా, మంచిగా మంచిగా దంచొస్తుంది అన్నట్టుగా జారిపోవు కాయలు. ఇట్లా వక్కలు వేసిన వెంటనే ఉప్పును కారం వేసుకోవాలి, స్లిప్పుగా ఉంటాయి అన్నట్టుగా. ఇట్లా నూరుకోవాలి రోటి పచ్చడి. మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది రోటి పచ్చడి నూరుకుంటే. మనం గ్రైండర్లో పట్టుకున్న దానికన్నా నూరుకుంటే కమ్మగా ఉంటుంది. మామిడికాయలు, జీడికాయల కానీ, జీడికాయలు మొదలైన సంది ఇట్లా పచ్చడి చేసుకుంటే కమ్మగా ఉంటుంది. మనం రోటి పచ్చడి ఇట్లా రెడీ అయింది. ఇప్పుడు మనం ఇది పోపు పెట్టుకుందాం. నూనె పోసుకొని పోపు పెట్టుకుందాం. నూనె పోసుకుందాం. పావు నూనె పోసిన, పావున్నర పోసిన, పావున్నర నూనె పోసిన. నూనె వేడెక్కింది. ఇక మనం ఎండిన మిరపకాయలను పోపు గింజలు వేసుకుందాం. ఇలా ఆవాలు జీలకర్ర, ఆవాలు జీలకర్ర వేసిన. మిరపకాయలు కొద్దిగా కలర్ మారాలి. కలర్ మారినాక మనం ఎల్లిపాయ దంచి పెట్టుకున్నాం కదా, కచ్చపచ్చ దంచి పెట్టుకున్న ఎల్లిపాయ మెత్తగా దంచుకోవాలి. స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసి ఇప్పుడు మనం ఇందులో పచ్చడి వేసుకుందాం. ఉప్పు కారం చూసుకొని, బాగా కారం వేసుకోకుర్రి, కారం అవుతుంది. చూసుకుంటే వేసుకోవాలి. పుల్లటి కాయలు, తీయటి కాయలు అయితే బాగా కారం పట్టదు. ఎంతో టేస్టీకరమైన మామిడికాయ తొక్కు మన రోటి పచ్చడి రెడీ అయిందండి. మన మామిడికాయలు ఉండాలి కానీ జీడికాయల సందే మనం పచ్చడి నూరుకోవచ్చు, కోసేసుకోవచ్చు. మామిడికాయలు వచ్చే మన పండ్లు మనం పచ్చడి పెట్టుకున్న వరకు మనం ఎన్నో రకాల మామిడికాయ తొక్కును ఉపయోగించుకుందాం, అంటే మామిడికాయలను ఉపయోగించుకుందాం. మంచిగా టేస్టీకరమైన వంటలు చేసుకొని తినచ్చు. ఎంతో కమ్మటైన మామిడికాయ పచ్చడి రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు రోలు లేకుంటే గ్రైండర్ కూడా పట్టుకోవచ్చు.